Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ తయారు చేసే విధానము. కట్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, పసుపు వేసిన తర్వాత ఉడికించుకోవాలండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి కట్ చేసుకుని వాష్ చేసుకున్నటువంటి చికెన్ పీసెస్ని వేసుకోవాలండి. ఈ విధంగా దగ్గర కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన దాకా. ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని కదపకుండా కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం కూడా వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కంతా తొందరగా మెత్తగా అవుతుంది. కదపకుండా ఉడికిస్తే అంత కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి ఒక గ్లాస్ వాటర్ పోసి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరకు ఉడికిన తర్వాతకి ధనియాల పౌడర్ వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. మసాలా కూడా వేసుకోవాలి. కూర అంతా కలిసేలా కలుపుకొని కొత్తిమీర వేసుకోవటం అండి. ఇంతే అండి చికెన్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.